అందరికీ నమస్తే, వార్తా కబుర్లకు స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. కొంచెం బ్యాక్గ్రౌండ్లో అది వాయిస్ రావచ్చు, ఎందుకంటే మైక్ వినపడుతూ ఉంది. ఈరోజు పండగ విశేషాలు సరదాలు స్టార్ట్ అయిపోయినాయి కదా. అందరికీ ముందుగా భోగి పండగ శుభాకాంక్షలు. ఈరోజు టాపిక్లో చాలా మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ మనం మాట్లాడుకోబోతున్నాం. దీనికి సంబంధించి వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. లైక్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్, సపోర్ట్ మాత్రం చేయండి ప్లీజ్. రైట్, ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అత్యంత వివాదాస్పదంగా మారినటువంటి కేసుల్లో, అంటే మారిన అంటం కన్నా కూడా ముగిసినటువంటి కేసుల్లో ప్రప్రథమంగా బాగా గుర్తుండిపోయే కేసు ఏంటంటే skill development case. ఈ కేసు ఎందుకు గుర్తుండిపోద్ది అంటే యాభై మూడు రోజులు ఒక డిగ్నిటీ లీడర్, విజనరీ లీడర్ని జైల్లో ఉంచినటువంటి కేసు అనమాట. ఈ skill development case ఎందుకు నిలబడలేదు, కోర్టు ఎందుకు మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అని చెప్పి మూసేసింది, ఈ ఫైల్ తెరిస్తే బయటపడేటటువంటి షాకింగ్ నిజాల గురించి మనం మాట్లాడుకున్నాం. అసలు ఈ కేసు ఎలా ఆవిర్భవించింది, ఎలా ఈ కేసు పునాది వేసుకుంది, ఈ అంశాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మాట్లాడబోతున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ కేసు మొదలైంది ఆంధ్రప్రదేశ్లో కాదండి, పూణేలో. డిజైన్ టెక్ అనే సంస్థపై జిఎస్టీ ఎగ్గొట్టిందనే ఆరోపణతో కేంద్రం జిఎస్టీ అధికారులు కేసు నమోదు చేశారనమాట. ఆ కేసుకు సంబంధించినటువంటి సమాచారం ఒక కాపీగా ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి పంపడం జరిగింది. అప్పుడు అంటే అప్పటికే కొత్త ప్రభుత్వం రావడం జరిగిందనమాట. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ స్కిల్ డెవలప్మెంట్ అధికారులు ఫైల్ ఏం చేశారంటే పరిశీలించారు. వాళ్ళు స్పష్టమైన అభిప్రాయం ఒక్కటే, ఇది కేంద్రం జిఎస్టీ వ్యవహారం, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు సంబంధమే లేదు, రాష్ట్రానికి ఎలాంటి నష్టం లేదు, కేసు పెట్టాల్సిందే అనే రాజకీయ ఒత్తిడి మరి ఎలా వచ్చింది? ఇక్కడే అసలు కథ మొదలైందండి. ఏదో కేసు పెట్టాలి అన్న ఆలోచన రాజకీయ స్థాయిలో వచ్చినటువంటి సందర్భం అనమాట. దాంతో ఆర్థిక మంత్రి ద్వారా స్కిల్ డెవలప్మెంట్ ఇన్వెస్టిగేషన్ చేయాలనే ఒత్తిడి పెరిగింది. అప్పటి ఎండి, కేంద్ర ప్రభుత్వ సర్వీస్ నుంచి వచ్చిన అధికారి స్పష్టంగా ఏం చెప్పాడు అంటే, ఇక్కడ అవకతవకలకు ఆధారాలేమీ లేవు, కేసు పెట్టడానికి ఒక బేస్ కూడా లేదు, అంటే అసలు బేసిస్ ఏం లేదు ఈ కేసులో. ఈ అభిప్రాయం నచ్చలేదన్నమాట. ఇక్కడ సాధారణంగా సిఐడి దర్యాప్తు అంటే జీవో అవసరం, కానీ జిఐడి అధికారులు స్పష్టంగా చెప్పారండి, ఈ వ్యవహారంలో జీవో జీవో ఇవ్వడం కుదరదు. అప్పుడు తీసుకున్నటువంటి పార్టికల్ ఏదైతే ఉందో అదేంటంటే జీవో కాదు, ఒక మెమో అనమాట. స్కిల్ డెవలప్మెంట్ పై ఆరోపణలు ఉన్నాయి, సిఐడి విచారణ చేయాలి అని మెమో ఇచ్చారు. ఇక్కడే మొదటి లీగల్ లోపం ఏర్పడిందండి. ఆ మెమోలో స్పష్టంగా ఉంది, స్కిల్ డెవలప్మెంట్ ఎండి ఫిర్యాదు ఇవ్వాలి, కానీ ఎండి మళ్ళీ నిరాకరించాడు. బేసిస్ లేని కేసుకు నేను ఫిర్యాదు ఇవ్వను, అక్కడే మరో ప్లాన్ స్టార్ట్ అయిందనమాట. ఎండి కాదు, రాజకీయ నామినేటెడ్ పోస్ట్ అయిన చైర్మన్ అజయ్ రెడ్డితో ఫిర్యాదు ఇప్పించారు. ఇదే కేసు నిలబడకపోవడానికి ప్రధాన కారణం కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. కేసుకు బలం ఇవ్వాలంటే ఒక ఫారెన్సిక్ ఆడిట్ అవసరం. టెండర్లు పిలిచారు, ఆడిట్ సంస్థలు ఒక మాట చెప్పారు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సెంటర్లకు వెళ్ళాలి, కనీసం ఒక సంవత్సరం టైం పడుతుంది. అది నచ్చలేదండి ఎవరికి, జగన్మోహన్ రెడ్డి గారికి. అందుకే ఒక కొరిజెండం అనమాట ఇక్కడ. అంటే సెంటర్లకు వెళ్లాల్సిన పని లేదు, అమరావతిలో కూర్చునే రిపోర్ట్ ఇవ్వండి. ఇది ఫారెన్సిక్ ఆడిట్ చరిత్రలో అరుదైనటువంటి విషయం అనమాట. శరత్ అండ్ అసోసియేట్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో కొత్తగా కనిపెట్టింది ఏమీ లేదు. పూణే జిఎస్టీ అధికారులు చెప్పిన ఆరోపణలనే కాపీ చేసి రిపోర్టుగా పెట్టారు. తర్వాత కోర్టులో అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో అది కీలకం అండి. మీరు గ్రౌండ్ లెవెల్ ఇన్వెంటరీ చేసి ఉంటే ఈ రిపోర్ట్ వేరుగా ఉండేదా? వాళ్ళ సమాధానం ఏంటో తెలుసా? అవును, వేరుగా ఉండే అవకాశం ఉంది. కొత్త ప్రభుత్వం వచ్చాక ఏపీటీఎస్ ద్వారా నిజమైన గ్రౌండ్ వెరిఫికేషన్ జరిగింది. ఫలితం రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షల మందికి ట్రైనింగ్ ఇవ్వటం, అన్ని సెంటర్లో ఎక్విప్మెంట్ ఉంది, సీమెన్స్ మెటీరియల్ ఉంది, డాక్యుమెంటేషన్ మొత్తం ఉంది. అంతేకాదు, సీమెన్స్ నైంటీ పర్సెంట్ పెట్టలేదన్న ఆరోపణ కూడా అబద్ధమే అని వెబ్ డేటా, వెబ్సైట్ డేటాతో మొత్తం రుజువైందనమాట. చంద్రబాబు నాయుడు గారికి లేదా టీడీపీకి డబ్బులు వచ్చాయన్న ఆరోపణలు, బ్యాంక్ అకౌంట్లు, నోటీసులు అండ్ స్టేట్మెంట్లు అన్నీ చూశారు. ఒక్క రూపాయి లింకు కూడా దొరకలేదు. ఈ మొత్తం ఫైల్ చూసిన తర్వాతే ఆ ఏసీబీ కోర్టు చెప్పింది, ఇదే మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్, ఆరోపణలకు ఆధారాలు లేవు, కేసు క్లోజ్. మరి ఈ కేసు రెండు విషయాలు చెప్పిందండి. అధికారాన్ని ఎలా దుర్వినియోగం చేయొచ్చో, రాజకీయ కక్షతో ఒక వ్యవస్థనే ఎలా నాశనం చేయొచ్చో. ఒకవైపు నాలుగు దశాబ్దాల ప్రజా జీవితంలో ఉన్నటువంటి నాయకుడు జైలుకు వెళ్ళాడు, మరోవైపు యువత కోసం ఏర్పాటు చేసినటువంటి స్కిల్ డెవలప్మెంట్ వ్యవస్థ ఐదు సంవత్సరాలు మూతబడింది. దాని నష్టం ఎంత, దానికి బాధ్యత ఎవరిది? ఇది కేవలం కేసు కాదు, ఒక రాష్ట్ర భవిష్యత్తుతో ఆడుకున్నటువంటి ఒక దరిద్రమైనటువంటి రాజకీయ వ్యూహంతో నడిచినటువంటి కథ అన్నమాట. ఇలాంటి ఇలాంటివన్నీ చేసినటువంటి జగన్ గారు, రాజకీయ కక్షపూరితంగా చేసినటువంటి జగన్ గారు అందరి దృష్టిలో బ్యాడ్ అవ్వటానికి, ఆయన పతనానికి మొదటి మెట్టు కూడా ఇక్కడి నుంచే పడిందని చెప్పొచ్చు. ఈ స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు చిత్రహింసలకి గురి చేశారో, అంటే థర్డ్ డిగ్రీస్ అలా కాదండి, దోమలు కుడుతున్నా సరే రకరకాల వ్యంగ్యాలు, ఆయన శరీరానికి ఉన్నటువంటి వ్యాధి, ఆ వ్యాధి మీద రకరకాల వ్యంగ్య పరుష పదజాలాలు, ఇలా రకరకాలుగా మాట్లాడటం, ఇవన్నీ చేసిన మీదటే వాళ్ళ పతనానికి అక్కడే మొదటి మెట్టు స్టార్ట్ అయిందండి.
కాబట్టి ఇలాంటి కేసు ఆరోపణలు ఇలా రాజకీయ కక్షపూరితంగా కాకుండా చట్టబద్ధతగా న్యాయపరంగా ఉంటే శిక్షించున్నట్టయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోనే ఉండేవాడేమో. దీనిపైన మీ విలువైనటువంటి కామెంట్స్ ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.